హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఫస్ట్ మీ అందరికీ సారీ అండి, ఎందుకంటే నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నా నేను రెగ్యులర్గా వీడియోస్ అనేది చేయడం మానేశాను, దానికోసం సారీ. ఇంకా నేను Hyderabad వెళ్ళి వచ్చిన వీడియోస్ ఉన్నాయి కదా, సో ఫస్ట్ అవైతే అప్లోడ్ పెట్టి ఆ తర్వాత మీరు అడిగినట్టు daily vlogs అయితే చేస్తాను. ఇంకా మీకు అర్థమైపోయింది కదా నేను ఇప్పటికే ఎక్కడికి వచ్చాను అనేది. charminar కి అయితే వచ్చానండి. Hyderabad వెళ్ళిన ప్రతి ఒక్కరూ కన్ఫామ్గా charminar వెళ్తారు అనేసి చాలామంది నా దగ్గర అన్నారు. సో నేను కూడా ఇక్కడికైతే వచ్చాను. స్ట్రీట్ shopping కి బెస్ట్ ఏరియా అని చెప్పచ్చు. చాలా రకాల క్లాతింగ్ ఐటమ్స్ అండ్ అలానే jewellery కి సంబంధించినవైతే ఇక్కడున్నవి నేను ఇంకెక్కడా చూడలేదు. అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. నేను charminar దగ్గరికి ఆఫ్టర్నూన్ టైంలో వద్దాం అనుకున్నాను, కానీ చాలామంది నాతో ఏమన్నారంటే charminar నైట్ టైం లైటింగ్ అది పెడతారు చాలా బాగుంటుంది అని. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ లేదనమాట. కనీసం నేను ఈవినింగ్ ఫైవ్ లోపల వచ్చి ఉంటే charminar పైకైనా ఎక్కేదాన్ని. ఆ విషయం తెలిసి కొంచెం బాధపడ్డాను. ఇంకా స్ట్రీట్ shopping విషయానికి వస్తే ఇక్కడ లేని వస్తువే లేదు, అన్నీ ఉన్నాయన్నమాట. మనకి బార్గెనింగ్ స్కిల్స్ అనేవి ఉంటే చాలు, ఏదైనా సరే మనకి లో కాస్ట్లో దొరికేస్తుంది. నిజం చెప్తున్నాను, నాకైతే బార్గెనింగ్ చేయడం అస్సలు రాదు. నేను స్ట్రీట్ shopping కి వెళ్ళినా కానీ ఫిక్స్డ్ ప్రైజెస్ ఉన్న దగ్గరికి వెళ్తానమాట. నాకు అస్సలు బార్గెనింగ్ స్కిల్సే లేవు. మా ఆయనే ఇంకా బేరం ఆడతాడనమాట. లేడీస్ వేర్కి సంబంధించింది అయినా సరే ఆయనే వచ్చి అడుగుతాడు. నాకైతే అస్సలు రాదు. నేను ఒకవేళ కొన్నా అది ఎక్కువ కాస్ట్ పెట్టే కొన్నానని మా ఇంట్లో వాళ్ళు అంటారు. ఇంకా నేను ఇక్కడైతే మాత్రము bangles తీసుకుంటున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ మా ఇంట్లో వాళ్ళందరికీ కలిపి తీసుకుంటున్నాను నేను. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మెయిన్గా మా మరదలు, అమ్మ, అత్తయ్య నాకు కలిపి తీసుకుంటాను అనమాట. సో bangles అయితే కొన్ని రకాలు తీసుకున్నాను. నాకైతే ఈ వెల్వెట్ bangles చాలా ఇష్టము. కాకపోతే traveling లో మనము పట్టుకుని వెళ్ళేటప్పుడు పగిలిపోతాయి కదా అన్న ఉద్దేశంతో తీసుకోలేదు. సెట్ అలా నాకు టూ ఫిఫ్టీకి అయితే ఇస్తానని చెప్పారు. అది ఎక్కువ తక్కువ అనేది మీరైతే కమెంట్ చేయండి. charminar అంత దూరం వెళ్ళినా కానీ అక్కడ అంతగా ఏమీ కొనుక్కోలేదు. ఎందుకంటే నేను jewellery మీద అంత ఫోకస్ చేయను. ఎక్కువగా నేను పెద్దగా ఉండే earrings పెట్టుకుంటాను. అండ్ అలానే స్టిక్కర్స్ ఒకటి, అంటే బొట్టు బిళ్ళలు, ఇవి రెండు మాత్రమే ఎక్కువగా నేను కొంటూ ఉంటాను అనమాట. సో అక్కడికి వెళ్ళి కూడా నేను అదే చేశాను. ఒక four pairs of earrings అయితే తీసుకున్నాను. ఇంకా నా shopping కంప్లీట్ అయిపోయిందని లవ్లీ shopping అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడున్న టాయ్స్ కలెక్షన్ అంతా కూడా హండ్రెడ్ రూపీస్ రేంజ్. లవ్లీ కోసం అయితే ఒక త్రీ వెరైటీస్ తీసుకున్నాను. ఇది కాకుండా లవ్లీకి ఎల్సా మోడల్ టాయ్ ఒకటి తీసుకున్నాను. అది త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. అదైతే ఎక్సలెంట్గా ఉంది. అన్బాక్స్ చేయడం అయితే మర్చిపోయాను, మళ్ళీ చూపిస్తాను. ఇంకా అప్పటికే టైము టెన్ థర్టీ అయిపోయింది. నేను ఇంకా శ్రీను డిన్నర్ చేయలేదు. లవ్లీ అయితే ఆల్రెడీ డిన్నర్ చేసింది, కానీ తన బ్లడ్ షుగర్స్ కూడా లో అయినాయి అనమాట. సో ముగ్గురం food తిందాము అని చెప్పి చాలా food కోర్ట్స్ అయితే తిరిగాను. కాకపోతే ఓపెన్గా నేను చెప్పలేకపోతున్నాను, కానీ మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే మనతో పాటు ఫుడ్ని క్యారీ చేయడం బెటర్.
నాన్ వెజ్లో అన్ని వెరైటీస్ తినలేని వాళ్ళైతే ఇబ్బంది పడాలి. వెజ్ అయితే మనకి ఇలాంటి ప్లేసెస్లో దొరకదు. ఇంకా ఒక చోట బిర్యానీ తినేసి మళ్ళీ shopping కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. నాకు టీ పొడి అయితే ఇక్కడ బాగా నచ్చింది. సో మళ్ళీ నేను ఇక్కడ టీ పొడి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత charminar కి మేము ఒక సైడ్ చూసాం కదా, ఇంకొక అదర్ సైడ్ కూడా చూద్దామని అయితే స్టార్ట్ అయ్యాము. సైడ్ నుంచి కూడా charminar ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఎలా అయినా కానీ ఆ కాలంలో వాళ్ళు చాలా బాగా బిల్డ్ చేశారనే చెప్పచ్చు. తర్వాత ఇటు సైడ్ కూడా సేమేనండి, అంతా కూడా ఉమెన్స్కి సంబంధించిన థింగ్సే ఎక్కువ ఉన్నాయి. ఎక్కువగా earrings, bangles, వాళ్ళు పెట్టుకునే jewellery టైపు డ్రెస్సెస్ ఇలాంటివే. సో లవ్లీకి అయితే ఇక్కడ ఒక డ్రెస్ తీసుకున్నాము. దాని cost two hundred rupees. Dress అయితే చాలా బాగుంది. నేను Hyderabad నుంచి ఏమేమి వస్తువులు కొని తెచ్చుకున్నాను అనేది ఆల్రెడీ ఒక లాంగ్ వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను. వీలుంటే ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. ఇంకా charminar దగ్గర అయితే మంచి ఫ్రేగ్రెన్స్ ఉన్న ధూప్ స్టిక్స్, అగరబత్తులు ఇలాంటివి అమ్ముతున్నారు. నాకు కొన్ని బాగా నచ్చి నేను కూడా తీసుకున్నాను. అసలు అక్కడ ఏమైనా తీసుకుందామంటే ఎక్కువ శాతం మంది బై హ్యాండ్ క్యాష్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఫోన్పేని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు, మేబీ లేట్ నైట్ అవ్వడం వలన ఏమో తెలీదు. ఇంకా మా shopping అంతా కంప్లీట్ అయిపోయిందని అటు ఇటు తిరుగుతున్నాము. అయితే ఈ లోపల మెల్లగా రైన్ రావడం స్టార్ట్ అయ్యింది. ఎలాగో టైం కూడా ట్వెల్వ్ అవుతుంది. షాప్స్ అన్నీ క్లోజ్ చేసుకుంటూ వచ్చేస్తున్నారనమాట. మేము కూడా రూమ్కి రిటర్న్ అయిపోదామని స్టార్ట్ అయిపోయాము. వచ్చేటప్పుడు దారిలో ఫ్రూట్ సలాడ్ లాంటిది కనిపించింది. తినడానికి వెళ్ళినప్పుడు మా మొబైల్ని అక్కడ మర్చిపోయి తినేసి రూమ్కి రిటర్న్ స్టార్ట్ అయ్యాక కొంచెం దూరం వచ్చాక గుర్తొచ్చింది మొబైల్ కోసము. కాల్ చేస్తే వాళ్ళు మేము ఇక్కడే ఉన్నాము రండి అన్నారు. వెళ్ళి మా మొబైల్ని మేము తీసుకున్నాము. వాళ్ళైతే వీడియో తీయడానికి అది ఒప్పుకోలేదు. Thanks ఒక్కటే చెప్పి వచ్చాము. కానీ నిజంగా అలాంటి గ్రేట్ పర్సన్స్ ఉండడం వల్లనే ఇంకా మంచి అనేది బతుకున్నది అని నా ఫీలింగ్. ఎలా అయినా కానీ thank you guys. And అలానే ఈ వీడియో అయితే ఇంతటితో ఎండింగ్. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.